భార్య, పిల్లలు అదృశ్యమైన ఘటన మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రహమత్ నగర్, కార్మిక నగర్ కు చెందిన ప్రీతిరాజ్, జ్యోతి భార్యాభర్తలు. వీరికి మౌనిక, నందిని, యశస్విని అనే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ప్రీతిరాజ్ సనత్ నగర్ లో సెక్యూరిటీ జాబ్ చేస్తుంటాడు. భార్య భర్తల మధ్య కుటుంబ కలహాలు చాలా కాలం నుంచి ఉన్నాయి. సెప్టెంబర్ నాలుగో తేదీన యథావిధిగా ఉద్యోగానికి వెళ్లి వచ్చిన ప్రీతిరాజ్ సాయంత్రం మూడున్నర గంటల సమయంలో ఇంటికి చేరుకోగా ఇంటి తలుపులు తాళం వేసి ఉన్నాయి. తన భార్య జ్యోతితో సహా మౌనిక, నందిని, యశస్విని ముగ్గురు పిల్లలు కనిపించట్లేదు. జ్యోతికి ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వీళ్ళ ఆచూకీ కోసం చుట్టుపక్కల బంధువుల వద్ద వాకప్ చేసినా ఎలాంటి సమాచారం లభించలేదు. దీంతో కంగారు పడిన ప్రీతిరాజ్ గురువారం మధురానగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు.